Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. పెద్దగా దెబ్బలేమీ తగలలేదురా, ఇంకో రెండు మూడు రోజుల్లో పట్టచ్చు స్లో రావడానికి అన్నాడు ఆది. ఓకే అని కొద్దిసేపు ఆదితో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు హర్ష. అప్పటికే మేఘా వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్రెష్ అయి బాల్కనీ నిల్చొని ఆలోచిస్తూ ఉన్నాడు హర్ష. విషితని చంపాల్సిన అవసరం ఎవరికుంటుంది? తనకు ఎవరితోనూ గొయ్యే గొడవలు లేవే, ఎనిమీస్ కూడా ఎవరు లేరు, మరి ఎందుకు ఇలా చేశారు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు హర్ష. సంగీత్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు భూమి, నిక్కీ, నందు, రమ్య, కార్తిక్, వరుణ్. అక్కడే కూర్చొని అందరినీ చూస్తూ ఉన్నాడు అర్జున్. అన్నయ్య నువ్వు కూడా వేయచ్చు కదా అంది రమ్య అర్జున్ని చూస్తూ. నా సంగీత్లోనే నేను డ్యాన్స్ వేయలేదు, ఇప్పుడు ఎలా వేస్తాను చెప్పు అన్నాడు అర్జున్. అప్పుడు నీకు డ్యాన్స్ రాదు కాబట్టి వేయలేదు, ఇప్పుడు నేర్పించడానికి నందు ఉంది కదా, ఇద్దరు కలిసి వేయండి అన్నయ్య బాగుంటుంది అంది భూమి. నందు వైపు చూశాడు అర్జున్. ఇబ్బందిగా చూస్తూ ఉంది అర్జున్ని. సరే నందన నేర్పిస్తానంటే నాకు ఓకే అన్నాడు అర్జున్ నవ్వుతూ నందుని చూస్తూ. బిక్కమొహం వేసి చూస్తూ అర్జున్ని చూస్తూ ఉంది నందు. నందు దగ్గరికి వెళ్ళి చూసింది చాలే, ప్రాక్టీస్ చేద్దామా అన్నాడు అర్జున్. హా అని అర్జున్తో పాటు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసింది నందు. అర్జున్ అంత దగ్గరగా ఉంటే టెన్షన్గా ఉంది, డ్యాన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. నందు డ్యాన్స్ రాకపోయినా నీకన్నా అర్జున్ బాబు బాగా వేస్తున్నాడు, ఏమైంది అని అడిగింది నిక్కి. నాకు కొంచెం హెడ్ఏక్గా ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నందు. నందు వెళ్ళగానే తన వెనకే అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఇంత సడన్గా ఏమైంది నందుకి అనుకున్నారు అందరూ. రూమ్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని ఎత్తిన బాటిల్ దించకుండా తాగుతూనే ఉంది. అది వైన్ బాటిల్ కాదు వాటర్ అన్నాడు అర్జున్ లోపలికి వస్తూనే. బాటిల్ పక్కన పెట్టి తెలుసు అంది నందు. ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు అన్నాడు అర్జున్. ఏం లేదు, ముందు మీరు బయటికి వెళ్ళండి అంది. ఇది నా రూమ్ అన్నాడు అర్జున్. అయితే నేనే వెళ్తాను అంటూ నందు బయటికి వెళ్ళబోతూ ఉండగా తన చేయి పట్టుకున్నాడు అర్జున్. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి చూసింది నందు. భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉండాలని అమ్మమ్మ చెప్పింది గుర్తుందా అని అడిగాడు అర్జున్. హా బాగా గుర్తుంది అని వెళ్ళి బెడ్ మీద పడుకుంది నందు. నవ్వుతూ అర్జున్ కూడా వెళ్ళి పడుకుని లైట్ ఆఫ్ చేసేసాడు. లైట్ ఎందుకు ఆఫ్ చేశావు అంది నందు. నాకు లైట్ ఉంటే నిద్ర పట్టదు అన్నాడు అర్జున్. నాకు లైట్ ఆఫ్ చేస్తే నిద్ర పట్టదు అంది నందు. మరి ఇన్ని రోజులు బాగానే పడుకున్నావుగా అన్నాడు. ఎక్కడ పడుకున్నాను, నైట్ మీరు ఎక్కడ కాలు చేతులు వేస్తారని రోజు భయపడుతూ అసలు నిద్ర పడితేనే కదా అంది నందు. అంత భయం ఎందుకు, నేనేమైనా రాక్షసున్నా అన్నాడు అర్జున్. కాదు కానీ నా భయం నాది అంది నందు. పెంటమ్మా, ఇలా ఒకే రూమ్లో ఇంత దగ్గరగా ఉన్నా ఇన్ని రోజులు నేనేమైనా చేశానా? లేదు కదా, మరి అంత భయం ఎందుకు? అందులోనూ నేను నీ హస్బెండ్ని, ఆ హక్కుతో నేను ఏం కావాలంటే నేనేమైనా చేయొచ్చు, కానీ నా లిమిట్స్ నాకు తెలుసు. నీకు ఇష్టం లేకుండా నేను ఏ పని చేయను, నిన్ను ముట్టుకోను కూడా. ఆ మాత్రం నమ్మకం నమ్మకం కూడా లేదా నా మీద అన్నాడు అర్జున్. నవ్వుతూ అర్జున్ పెదాలు అందుకుంది నందు. దెబ్బకి షాక్ అయ్యాడు. నందు ఇలా చేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొద్దిసేపటికి అర్జున్ని వదిలి ఇంతకన్నా చెప్పాలా, మీ మీద నాకు ఎంత నమ్మకం ఉందో అంది నందు నవ్వుతూ. వెంటనే నవ్వుతూ నందుని హక్ చేసుకున్నాడు.
ఇప్పుడు లైట్ ఉంచమంటావా లేక ఆఫ్ చేయమంటావా అన్నాడు అర్జున్ నందుని అలాగే హగ్ చేసుకుని. మీ ఇష్టం అంది నందు. నేను ఆఫ్ చేస్తేనే మళ్ళీ భయపడ్డావు కదా అన్నాడు అర్జున్. మీరున్నారుగా అంది నందు సిగ్గుపడుతూ. నవ్వుతూ లైట్ ఆఫ్ చేశాడు అర్జున్. నెక్స్ట్ డే హర్ష వాళ్ళ ఇంట్లో సంగీత్ స్టార్ట్ అయిపోయింది. రమ్య ఒక బాక్స్లో అందరి పేర్లు రాసి తీసుకుని వచ్చింది. ఇందులో నుండి టూ నేమ్స్ తీస్తాను, ఎవరి పేర్లు వస్తే వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేయాలి, సాంగ్ మాకు నచ్చింది పెడతాం అంది రమ్య అందరినీ చూస్తూ. ఓకే అన్నారు అందరూ. ఫస్ట్ మీనాక్షి నిక్కీ నేమ్స్ వచ్చాయి. సిరిలులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు అని ఆ సాంగ్ పెట్టారు. ఆ పాటకు తగ్గట్టు ఇద్దరూ బాగా యాక్ట్ చేశారు, ఎందుకంటే ఆ పాటకి డ్యాన్స్ వేయలేరుగా. తర్వాత వరుణ్ రమ్య నేమ్స్ వచ్చాయి. నేను క్యాన్సిల్ బావా, భూమి అక్కతో చెయ్యి అంది రమ్య. అదేం కుదరదు, ఫస్ట్ టైం మరదలతో డ్యాన్స్ వేసే ఛాన్స్ వచ్చింది, ఇప్పుడు కూడా మధ్యలో మీ అక్క అవసరమా అన్నాడు వరుణ్. కోపంగా చూసింది భూమి. నవ్వుకుంటూ రమ్య చేయి పట్టుకుని స్టేజ్ మీదకి తీసుకుని వెళ్ళాడు వరుణ్. బావవి నువ్వు బామని నేను ఇద్దరం ఒకటవని, మోజులు రేపే మల్లెల కాలం నిదుర కరువని అని సాంగ్ పెట్టారు. ఇద్దరు కలిసి చాలా బాగా చేశారు. తర్వాత నేమ్స్ సూర్య నిక్కీవి వచ్చాయి. నిక్కీ వెళ్ళను అంటున్నా ఫోర్స్ చేసి సూర్యతో పాటు స్టేజ్ మీదకి పంపించింది భూమి. ఫీల్ my love, నా ప్రేమను కోపంగాను, నా ప్రేమను ద్వేషంగాను, నా ప్రేమను మౌనంగాను, చెలియా ఫీల్ my love అని పెట్టింది భూమి. భూమి కావాలని ఇలా చేస్తుంది అర్థమై సూర్య కాలు గట్టిగా తొక్కింది నిక్కి. నొప్పిగా ఉన్న నవ్వుతూ దాన్ని కవర్ చేస్తూ నిక్కీని చూస్తూ డ్యాన్స్ చేశాడు సూర్య. ఆ తర్వాత నందు అర్జున్ నేమ్స్ వచ్చాయి. ఎంతమంది ముందుకొచ్చి అందాలు జల్లుతున్న ఈ కొండకేమవ్వాలా, ఓ నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసిందిలా అనే సాంగ్ పెట్టారు. నవ్వుతూ ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ డ్యాన్స్ వేస్తున్నారు. నిన్న నైట్ అర్జున్ బావుతో డ్యాన్స్ వేయమంటే హెడ్ఏక్ వస్తుందని వెళ్ళిపోయింది, ఇప్పుడు చూడు ఎలా సిగ్గుపడుతూ నవ్వుతూ వేస్తుందో అంది నిక్కి భూమితో చిన్నగా. హా, నాకు కూడా అదే డౌట్గా ఉంది, ఒక్క నైట్లోనే ఇంత చేంజా, నైట్ ఏదో జరిగినట్టుంది అంది భూమి అనుమానంగా. ఈలోపు డ్యాన్స్ అయిపోయి స్టేజ్ దిగారు అర్జున్ నందు. నెక్స్ట్ భూమి కార్తిక్ నేమ్స్ వచ్చాయి. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదురవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకురానా, కలతై ఉన్నావంటే కథనవనా అనే సాంగ్ పెట్టారు. ఇద్దరూ చాలా బాగా చేశారు. నెక్స్ట్ హర్ష మేఘ నేమ్స్ వచ్చాయి.
సున్ మేరీ సెహజాది అని హిందీ సాంగ్ వేశారు. కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా ప్రేమగా నవ్వుతూ హర్షాని హక్ చేసుకుంది మేఘ. ప్రేమగా మేఘ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు హర్ష. ఒక్కసారిగా ఓ అని అరిచారు అందరూ. వాళ్ళ అరుపుతో ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరు. దూరంగా జరిగి స్టేజ్ దిగారు. నెక్స్ట్ అంజలి, వీర్ నేమ్స్ వచ్చాయి. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట అనే సాంగ్ పెట్టారు. నెక్స్ట్ నేమ్స్ ఆది, విషిత వాళ్ళవి వచ్చాయి. నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం, నీ నవ్వు ముత్యాల హారం, నన్ను తీరానికి లాగేటి దారం దారం. వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. వరుసగా అందరి నేమ్స్ అయిపోతాయి. ఇప్పుడు మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి అంటూ బాక్స్ పక్కన పెట్టింది రమ్య. నేను చేస్తాను అంటూ స్టేజ్ పైకెక్కి మంచి సాంగ్ పెట్టు కార్తిక్ అంది నిక్కి. ఏం సాంగ్ పెట్టను అని అడిగాడు కార్తిక్. నాకు బాగా సెట్ అయ్యే సాంగ్ పెట్టు అంది నిక్కి. సరే అని సాంగ్ ప్లా ప్లే చేశాడు కార్తిక్. వినవే బర్రె పిల్ల, విన్నావా బర్రె పిల్ల అని సాంగ్ ప్లే అవుతూ ఉంటే ఒక్కసారిగా నవ్వారు అందరూ. కార్తిక్ ఇదేం సాంగు ఆపు అంది నిక్కి కోపంగా. నువ్వే అన్నావు కదా నీకు సెట్ అయ్యే సాంగ్ ప్లే చేయమని అన్నాడు కార్తిక్ నవ్వాపుకుంటూ. బర్రె పిల్ల కాదు దున్నపోతని పెట్టాల్సింది, నీకు కరెక్ట్గా సెట్ అయ్యేది అని కోపంగా కార్తిక్ని చూస్తూ స్టేజ్ దిగింది నిక్కి. వెంటనే భూమి చేయి పట్టుకుని స్టేజ్ మీదకి తీసుకుని వెళ్ళాడు వరుణ్. ముందే వరుణ్ చెప్పడంతో సాంగ్ ప్లే చేశాడు కార్తిక్. నీ కలను పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులు నలా తొక్కకు వెళ్ళకు దయలేదా అసలు నీ అనే సాంగ్ మీద చాలా బాగా చేశారు ఇద్దరు. నెక్స్ట్ రమ్యకి ఏం సాంగో చెప్పి నందు నిక్కి కలిసి స్టేజ్ ఎక్కారు. వాళ్ళు స్టేజ్ ఎక్కగానే సాంగ్ ప్లే చేసింది రమ్య. నందు నిక్కి హర్షాన్ని చూస్తూ డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. లవ్ you అంటూ వెంట పడలేదు, డేటింగ్ అన్న మాటసలే రాదు, he so cool, he so cute, fake అనిపించే టైప్ అస్సలు కాదు, బ్రేకప్ చెప్పే వీలసలే లేదు, he so hot, he so cute. ఓ బావా మా అక్కని చక్కగా చూస్తావా, ఓ బావా ఈ చుక్కని పెళ్ళాడేస్తావా. నందు నిక్కి చాలా బాగా డ్యాన్స్ చేశారు. సాంగ్ అవగానే స్టేజ్ దిగారు. మీరు ఇంతలా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అక్కని చాలా బాగా చూసుకుంటాను అన్నాడు హర్ష నందుతో. మేఘాని చూస్తూ నవ్వుతూ హర్షాన్ని చూస్తుంది మేఘ. ఆ నెక్స్ట్ డే వరుణ్ భూమి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వచ్చిన గెస్ట్లు అందరూ వధూవరులను దీవించి వెళ్తున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. గెస్టులతో మాట్లాడుతూ ఉండగా హర్ష ఫోన్ మోగింది. స్క్రీన్ మీద ఆది పేరు చూసి ఎక్స్క్యూజ్ మీ అంటూ పక్కకు వెళ్ళి లిఫ్ట్ చేశాడు. విషితని యాక్సిడెంట్ చేసిన లారీ డ్రైవర్కి స్లో వచ్చింది అని ఆది చెప్పగానే వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు హర్ష.
హర్ష వెళ్ళిన చాలాసేపటి తర్వాత హర్ష ఎక్కడికి వెళ్ళిపోయాడని తను వెతుకుతూ మేఘ, ఏమైంది మేఘనా, ఏమైనా కావాలా అని అడిగాడు అర్జున్ దిక్కులు చూస్తున్న మేఘాతో. ఏం లేదు, హర్ష ఎక్కడికి వెళ్ళాడు అని అంది మేఘ. ఏదో పని ఉందని బయటికెళ్ళాడు అన్నాడు అర్జున్. ఓ అవునా, కనీసం చెప్పలేదే అంది మేఘ. నువ్వు టెన్షన్ పడతావని చెప్పుండడులే అన్నాడు అర్జున్. అన్నయ్య, డెకరేషన్ వాళ్ళతో మన గురించి మాట్లాడమని హర్ష అన్నయ్యతో చెప్పమని పెద్దమ్మ చెప్పింది. హర్ష అన్నయ్య కనిపించట్లేదు అంటూ అక్కడికి వచ్చాడు కార్తీక్. సరే నేను మాట్లాడతానులే అంటూ బయటికి వెళ్ళిపోయాడు అర్జున్. సరే అని కార్తీక్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హర్ష కోసం దిక్కులు చూస్తుండగా ఎదురుగా వచ్చింది సింధు. హాయ్ అంటూ నవ్వుతూ మేఘాని పలకరించింది. మేఘ కూడా నవ్వుతూ హాయ్ అంది. నీకు కూడా పెళ్ళి ఫిక్స్ అయిందంట కదా హర్షతో అంది సింధు కన్నింగా నవ్వుతూ. హా అవును అంది మేఘ నవ్వుతూ. కంగ్రాట్స్ అంది సింధు నవ్వుతూ. Thanks అంది మేఘ. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా హర్ష కోపంగా లోపలికి వచ్చాడు. తనతో పాటు ఆది కూడా ఉన్నాడు. లోపలికి వస్తూనే మేఘ ఎక్కడా అని అడిగాడు నందుని. తెలీదు, ఇంతసేపు ఇక్కడే ఉంది, ఇప్పుడే నిన్ను వెతుక్కుంటూ ఎటో వెళ్ళింది అంది నందు. ఇంతకుముందు వదిన సింధుతో మాట్లాడుతుండగా చూశానన్నయ్య అన్నాడు కార్తీక్. ఓ గాడ్, ఏం చేస్తున్నారు మీరంతా, తనని ఎందుకు ఒంటరిగా వదిలేశారు అంటూ కోపంగా వెళ్ళిపోయాడు హర్ష. తన వెనకే ఆది కూడా వెళ్ళిపోయాడు. ఏమైంది అలా ఉన్నాడు అంది నందు హర్ష వెళ్తున్న వైపే చూస్తూ. ఏమో నాకు కూడా తెలీదు, ఇంత కోపంగా ఎప్పుడు చూడలేదు అన్నాడు కార్తీక్. మీ ఇద్దరు అన్నయ్యలు ఇంతేనా, కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఆపుకోలేరా అంది నందు. నిజం చెప్పాలంటే హర్ష అన్నయ్య కన్నా అర్జున్ అన్నయ్య కొంచెం బెటర్. ఇక హర్ష అన్నయ్య విషయానికి వస్తే తన ప్రేమను తట్టుకోవడం కష్టమే, తన కోపాన్ని భరించడం కూడా కష్టమే. కానీ అన్నయ్య మనసు మాత్రం చాలా మంచిది. నిజం చెప్పనా, మీ అక్క చాలా లక్కీ, తనని అంతలా ప్రేమించే మా అన్నయ్య తనకు దొరికినందుకు అన్నాడు కార్తీక్ నవ్వుతూ. బయటకు వచ్చిన హర్ష ఆదికి ఒక టేబుల్ దగ్గర నిల్చొని మాట్లాడుకుంటున్న మేఘా సింధు కనిపించారు. మేఘా చేతిలో జ్యూస్ గ్లాస్ పట్టుకుని తాగుతూ ఉంది. సింధు కనిపించగానే వెంటనే అక్కడికి వెళ్ళి కోపంగా గట్టిగా లాగిపెట్టి కొట్టాడు హర్ష సింధుని. ఆ దెబ్బకి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు అక్కడికి. షాక్ అయి హర్షాన్ని చూస్తూ ఉంది సింధు. పెదవి చిట్లి బ్లడ్ వస్తూ నొప్పిగా ఉంటే హర్షాన్ని చూసింది సింధు. కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయి ఉన్నాయి. హర్షాన్ని అలా చూస్తుంటే మేఘా కూడా భయంగా ఉంది. సింధు గొంతు గట్టిగా పట్టుకుని, ఇంత దిగజారిపోతావని అనుకోలేదు, అసలు అమ్మాయివేనా నువ్వు అన్నాడు హర్ష కోపంగా. హర్ష కోపం చూసి తనకు అడ్డు చెప్పడానికి కూడా ఎవరు రావడం లేదు. టైంకి అర్జున్ కూడా లేడు ఆపడానికి. హర్ష గొంతు పట్టుకుంటే ఊపిరి కూడా ఆడడం లేదు సింధుకి. అతి కష్టంగా హర్ష చేతులు పట్టుకుని ఏమైంది హర్ష అంది సింధు. కోపంతో గట్టిగా టేబుల్పై తోసేశాడు సింధుని. టేబుల్ తగులుకొని కింద పడి తలకు దెబ్బ తగిలి రక్తం వస్తుంటే తల పట్టుకుని ఏమైంది అని మళ్ళీ అడిగింది సింధు. నువ్వేం చేస్తావో నీకు తెలీదా అన్నాడు హర్ష కోపంతో గట్టిగా. హర్ష దేని గురించి మాట్లాడుతున్నాడో ఎవరికీ అర్థం కావడం లేదు. ఏం చేశాను హర్ష అని అడిగింది సింధు. ఈసారి ఇంకో చెంప చెల్లుమనిపించాడు. ఆ దెబ్బకి వెళ్ళి మళ్ళీ టేబుల్కి గుద్దుకుంది సింధు. పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాడు ఆకాష్. సింధుని అలా చూసి తనని లేపడానికి వెళ్తుంటే తన వైపు కోపంగా చూశాడు హర్ష.
మేఘా చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకున్నప్పుడు హర్ష తన్ని కొట్టం గుర్తుకొచ్చి అంతే అక్కడే ఆగిపోయాడు ఆకాష్. తనకు హర్ష కోపం ఎలా ఉంటుందో ముందే తెలుసు కాబట్టి. కానీ హర్షకి అంతలా కోపం వచ్చే పని సింధు ఏం చేసిందో అర్థం కాక చూస్తూ ఉన్నాడు ఆకాష్. సింధు జుట్టు పట్టుకుని తనని పైకి లేపి, ఇంతవరకు నేను ఆడవాళ్ళ మీద ఎప్పుడూ చేయి చేసుకోలేదు, నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది, చెప్పు ఎందుకు ఇలా చేశావు? విషితని చంపేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానన్న ఆలోచన ఎలా వచ్చింది నీకు అంటూ మళ్ళీ ఇంకో చెంప చెల్లుమనిపించాడు హర్ష. ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. విషితని సింధు చంపాలనుకోవడం ఏంటి అని అందరి మైండ్లోనూ ఒకటే ఆలోచన తిరుగుతూ ఉంది. సింధు పైకి లేచి పెదవి చిట్లి వస్తున్న బ్లడ్ని తుడుచుకుంటూ ఒక నవ్వు నవ్వి, నీకోసమే హర్ష ఎలా చేశాను అంది. కోపంగా చూశాడు హర్ష. నువ్వు నా మీద ఎంత కోప్పడినా నాకు బాధగా లేదు హర్ష, నాకు నువ్వు మాత్రమే కావాలి, నీకోసం నేను ఏం చేయడానికైనా రెడీ. నిన్ను దక్కించుకోవడానికే విషితకి యాక్సిడెంట్ చేయించాను. నిజం చెప్పాలంటే విషిత మీద నాకు ఎలాంటి కోపం లేదు, నువ్వు తన కోసం నన్ను రిజెక్ట్ చేశావన్న కోపం తప్ప. ఆ ప్లేస్లో ఇంకెవరున్నా అదే పని చేసేదాన్ని, ఎందుకంటే నీ లైఫ్లో నేను మాత్రమే ఉండాలి అంటూ ఉండగా మళ్ళీ సింధు చెంప చెల్లుమనిపించాడు హర్ష. మళ్ళీ నవ్వి, నీ కోపమైనా ప్రేమైనా దేనైనా సరే భరించడానికి నేను రెడీగా ఉన్నాను అన్నది. నీకు ఇలా మోడర్న్గా ఉంటే నచ్చదని చీరలు కట్టడం కూడా నేర్చుకున్నాను, చూడు ఇప్పుడు కూడా నీకోసమే ఈ చీర కట్టుకున్నాను, ఎలా ఉన్నాను అని అడిగింది సింధు నవ్వుతూ. చాలా అసహ్యంగా సింధుని చూస్తూ, చీరలు మార్చినంత మాత్రాన క్యారెక్టర్ మారదు, నువ్వు ఎంతలా రెడీ అయినా మేఘా ముందు దేనికి పనికిరావు అన్నాడు హర్ష. దానిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు కదూ, మరి నువ్వు ప్రేమించినమ్మా ఏమైపోయింది అని అడిగింది సింధు నవ్వుతూ. నా పర్సనల్ లైఫ్ గురించి నీకు అనవసరం అన్నాడు హర్ష కోపంగా. నాకు అవసరమే హర్ష, అన్నీ అవసరమే, నీ లైఫ్లో జరిగే ప్రతీదీ అవసరమే, ఎందుకంటే నీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండేది నేనే కదా అంది సింధు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇక్కడే చంపేస్తాను అన్నాడు హర్ష. నీ చేతిలో చచ్చిపోయినా నాకు హ్యాపీగానే ఉంటుంది హర్ష అంది సింధు నవ్వుతూ. ఛీ, అసలు ఎలా తయారయ్యావు అన్నాడు హర్ష కోపంగా. నిన్ను దక్కించుకోవాలన్న పంతంతో నన్ను నేను కూడా మార్చు మార్చుకున్నాను హర్ష అంది సింధు. నువ్వు ఎంతలా మారినా ఏం చేసినా నేను నిన్ను పెళ్లి చేసుకోను, నా లైఫ్ మేఘా మాత్రమే ఉంటుంది, నేను తననే పెళ్లి చేసుకుంటాను అన్నాడు హర్ష గట్టిగా. గట్టిగా నవ్వింది సింధు. ఏమైంది అని అనుమానంగా చూశాడు హర్ష. నువ్వు చేసుకుంటావు సరే, నిజం తెలిస్తే తను నిన్ను లవ్ చేస్ నిన్ను చేసుకుంటుందా అంది సింధు. ఏ నిజం అంటూ షాక్ అయి చూస్తుంది మేఘ. దేని గురించి మాట్లాడుతున్నావు అన్నాడు హర్ష అనుమానంగా. నేను నిన్ను ప్రతి నిమిషం ఫాలో అవుతూనే ఉంటాను హర్ష, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నాకు అన్నీ తెలుస్తూనే ఉంటాయి, నువ్వు ప్రసాద్ని కలవడం కూడా నాకు తెలుసు అంది సింధు నవ్వుతూ. హర్షతో పాటు మీనాక్షి కూడా షాక్ అయింది. వెంటనే సింధు దగ్గరికి వెళ్ళి గొడవ చేయడానికి ఇక్కడి నుండి వెళ్ళిపో సింధు అంటూ ఆకాష్ తనని తీసుకుని వెళ్ళిపో అంది మీనాక్షి ఆకాష్ని చూస్తూ. ఎందుకు వెళ్ళిపోవాలంటే నిజం తెలిస్తే హర్ష మేఘ పెళ్లి ఆగిపోతుందని భయమా అంది సింధు. సింధు అని గట్టిగా అరిచాడు హర్ష. నువ్వు అరిచినంత మాత్రాన నిజం ఆగిపోదు, ఎప్పటికైనా తెలియాల్సిందే హర్ష అంది సింధు. సింధు వెళ్ళని చెప్పాను కదా, దయచేసి ఇక్కడ గొడవ చేయకు అంది మీనాక్షి. నిజం తెలిస్తే పెళ్ళి ఆగిపోతుందని భయపడుతున్నారా ఆంటీ?
బాగుంది, మేఘనాకి ఇంతకన్నా మంచి లైఫ్ నేనిస్తాను, హర్షాన్ని వదిలేయమని చెప్పండి అంది సింధు. సింధు చెంప చెల్లుమనిపించింది మీనాక్షి. దాని మీద సింపతితోనే కదా ఈ పెళ్లి చేసి దానిని ఇంటి కోడలుగా తీసుకుని వచ్చి తనకు మంచి లైఫ్ ఇవ్వాలని చూస్తున్నారు. దీని మీద జాలిపడే కదా హర్ష కూడా తను ప్రేమించిన అమ్మాయిని కాదని దీన్ని చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అంది సింధు మీనాక్షిని చూస్తూ. ఒక్కసారిగా షాక్ అయింది మేఘ. సింధు ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కావడం లేదు. తన మీద జాలిపడి హర్ష ఈ పెళ్లికి ఒప్పుకున్నాడా? ఇన్ని రోజులు హర్ష తన మీద చూపించిన ప్రేమంతా అబద్ధమేనా అంటూ ఆలోచిస్తుంది మేఘ. సింధు స్టాప్ it, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. మేఘాని నేను నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాను అన్నాడు హర్ష కోపంగా. బాగుంది, అబద్ధాలు కూడా బాగా చెప్తున్నా హర్ష. దీని అమ్మా నాన్న చంపేసి తన మీద జాలితో తనకు మంచి లైఫ్ ఇవ్వాలనే కదా నువ్వు మీ అమ్మ అనుకున్నది. అందుకే కదా నువ్వు తనతో పెళ్లికి ఒప్పుకుంది. అయినా మీ మావయ్య చేసిన తప్పుకి నీ లైఫ్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు అంది సింధు. కోపంతో సింధుని గట్టిగా లాగిపెట్టి కొట్టాడు హర్ష. ఆ మాట వినగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. మేఘాకి నందుకి కళ్ళలో నీళ్లు ఆగడం లేదు. కళ్ళు తిరుగుతుండగా హర్షాన్ని చూస్తూ ఉంది మేఘ. అంతా మసక మసకగా కనిపిస్తుంది. ఒంట్లో ఓపిక నశించి తూలి కింద పడిపోతూ ఉండగా పరిగెత్తుకుంటూ వచ్చి మేఘాని పట్టుకున్నాడు హర్ష. అందరి మొహాల్లో టెన్షన్తో పాటు భయం కూడా కనిపిస్తుంది. కళ్ళు మూసుకుపోయాయి. మేఘ మేఘ అని హర్ష ఎంతలా అరుస్తున్నా తనలో ఎలాంటి చలనం లేదు. అప్పుడే పక్కన టేబుల్ మీద ఉన్న జ్యూస్ గ్లాస్ చూశాడు. కోపంగా సింధుని చూస్తూ ఏం చేశావు అని అడిగాడు హర్ష గట్టిగా. సింధు మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. నిన్నే అడిగేది ఏం చేశావు అని గొంతు పెంచి ఇంకాస్త గట్టిగా అన్నాడు. జ్యూస్లో పాయిజన్ కల్పించాను అంది సింధు. ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. వెంటనే ఆది కార్తీ అంటూ మేఘాని ఎత్తుకున్నాడు హర్ష. ఆది కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. సింధుని కోపంగా చూస్తూ నా మేఘాకి ఏమైనా కావాలి, నిన్ను మాత్రం ప్రాణాలతో వదలను అంటూ మేఘాని కారులో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు హర్ష. వెంటనే కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి పోనిచ్చాడు ఆది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.